ఓం శాంతి. 15 జూన్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా హద్దు బంధనాల నుండి ముక్తులుగా అయి సంపన్నంగా మరియు సమానంగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాబా సమానమైన సంపూర్ణ బిడ్డను. నేను బాబా హృదయంలో ఇమిడి ఉన్న విశేషాత్మను. నేను నిర్విఘ్నంగా, నిర్వికల్పంగా, నిర్మాణ చిత్తంగా మరియు నిర్మలంగా ఉన్నాను. నేను స్వతంత్రాత్మను. ఏ రకమైన హద్దుబంధనంలోని బంధించబడి లేను. నేను దేహభానం నుండి కూడా స్వతంత్రంగా ఉన్నాను. దైహిక ఆకర్షణలకు దూరంగా ఉన్నాను. నేను దేహధారుల ఆకర్షణ నుండి ముక్తునిగా ఉన్నాను. నేను అందరితోనూ అతీతంగా మరియు ప్రియంగా ఉంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు దేహం యొక్క ఆధారం తీసుకుంటాను. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు దేహం నుండి అతీతమైపోతాను. నేను పాత స్వభావ సంస్కారాల బంధనాల నుండి ముక్తునిగా ఉన్నాను. నేను కర్మేంద్రియాల ఆకర్షణ నుండి స్వతంత్రంగా ఉన్నాను. నేను మాస్టర్ సర్వశక్తివంతుడిని. నేను త్రికాలదర్శిని, త్రినేత్రిని, స్వదర్శన చక్రధారిని.
నేను క్షణంలో సర్వబంధనాల నుండి విముక్తి పొందగలను. ఆర్డర్ చేయగానే అశరీరిగా అయిపోతాను. ఏ స్థితిలో స్థితి అవ్వాలనుకుంటే ఆ స్థితిలో స్థితి అవ్వగలను. స్మృతి అనే స్విచ్ ఆన్ చేయగానే లైట్ హౌస్ మైట్ హౌస్గా అయి సర్వులకు లైట్ మైట్ ఇవ్వగలను. ఆ వైబ్రేషన్లు వ్యాపింపజేస్తాను. నేను మనస్ఫూర్తిగా బాబాకు అతి స్నేహి బిడ్డను. నేను వరదానాల ద్వారా, దృష్టి ద్వారా, వైబ్రేషన్ల ద్వారా అందరినీ శ్రమ నుండి ముక్తులుగా చేస్తాను. నేను నా మనసును నా కంట్రోల్లో పెట్టుకుంటాను. మొత్తం రోజంతట్లో కర్మలు చేస్తూ కూడా పదే పదే ఈ అభ్యాసం చేస్తాను. నాకు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు. నేను బాబా వాడిని, బాబా నా వారు. బాబాను స్మృతి చెయ్యగానే బాబా యొక్క సర్వ ఖజానాలు నా వద్ద హాజరైపోతాయి. నేను కేవలం నిమిత్తమాత్రుడిని. బాబా నుండి ప్రాప్తించిన ఖజానాలను స్వయం కోసం మరియు సర్వుల కోసం ఉపయోగిస్తాను.
అందరూ బాబా పిల్లలే. అందరము ఒక పరివారం వారిమే. ప్రతి ఒక్కరి పట్ల ఆత్మిక స్నేహం కలిగి ఉంటాను. నేను బాబాకు సహచరుడిని. నేను మాస్టర్ సర్వశక్తివంతుడిని. నా ఎదురుగా వచ్చేంత శక్తి విఘ్నాలకు లేదు. ఇది నాకు బాబా ఇచ్చిన గ్యారంటీ. బాబాకు ఏది ఇష్టమో నాకు అదే ఇష్టం. బాబా స్మృతితో నేను సదా అలర్ట్గా మరియు యాక్టివ్గా ఉంటాను. సదా ఉల్లాస ఉత్సాహాల్లో ఉంటాను. నేను రాయల్ నిర్లక్ష్యం నుండి ముక్తునిగా ఉంటాను. ప్రతి సంకల్పం మరియు కార్యంలో దృఢతను తీసుకొస్తాను. నేను తీవ్ర పురుషార్థిని, విశేషాత్మను. బ్రహ్మబాబా సమానంగా కర్మయోగిని. కర్మలు మరియు కర్మేంద్రియాల ఆకర్షణ నుండి ముక్తునిగా ఉంటాను. నేను బాప్దాదా నుండి హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను మరియు హృదయపూర్వకమైన ప్రియస్మృతులను స్వీకరిస్తున్నాను. ఓం శాంతి.